KADIRI DIGITAL CABLE NEWS మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా? అయితే యూట్యూబ్లో KADIRI DIGITAL CABLE NEWS అని సెర్చ్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్, న్యూస్ అలర్ట్స్ మీ ఈమెయిల్కు పొందండి. Please subscribe KADIRI DIGITAL CABLE NEWS. మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
తెగిపోతుంది, పక్క పోండి, ముందుకు పోండి.
కొంచెం వాళ్ళు మాత్రం చూడుకొని.
పిచ్చే.
రాజా.
ఎన్నికుండండి అన్న.
కార్యక్రమంలో భాగంగా NP కుంట మండలంలో మర్రికొమ్మదిన్నె గ్రామంలో ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ మర్రికొమ్మదిన్నె గ్రామం పెద్ద ఎత్తున మైనార్టీలు నివసించేటువంటి గ్రామం. మరి ఈ రోజున ఎన్నికల బరిలో ఉన్నటువంటి అభ్యర్థి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఒక దుష్ప్రచారం చేస్తున్నాడు. ఎన్ఆర్సీ, సిఏఏ ఇవి అమలు చేస్తూ మన ఆస్తులు లాక్కొని, అంటే మైనార్టీల ఆస్తులు లాక్కొని దేశం వదిలించేటువంటి పరిస్థితుల్లోకి ప్రభుత్వాలు ఉంటాయని చెప్పేసి. గతంలో కూడా ఇదే కూటమి అధికారంలో ఉండింది బీజేపీతో, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ. 5 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఒక ముస్లిం కుటుంబం కూడా ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితులు కల్పించబడలా, అటువంటి పరిపాలన కొనసాగల. పోగా ముస్లిం కుటుంబాల్లో ఉన్నటువంటి పేదలకి దుల్హన్ పథకం కింద కావచ్చు, దుకాన్ మకాన్ పథకం కింద కావచ్చు, రోష్ని పథకం కింద కావచ్చు, మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా రుణాలు అందించేటువంటి కార్యక్రమం కావచ్చు, నిర్విరామంగా జరిగింది, అమలు చేసి చూపించినాం. అదే రకంగా హజ్ హౌస్ నిర్మాణం చేపట్టినాం. ఈ రోజున హజ్ హౌస్ నిర్మాణం ఎక్కడ కూడా ఒక ఇటుక పెట్టినటువంటి పరిస్థితి లేదు ఈ ప్రభుత్వ హయాంలో. అదే రకంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఇమాం మౌజన్లకు గౌరవ వేతనం ఇచ్చినాం. ఈ రోజున ఆ గౌరవ వేతనాన్ని 5,000 పల్లై 10,000 రూపాయలు చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అర్హులైనటువంటి వాళ్ళకి ప్రభుత్వ ఖాజీలుగా నియమిస్తామని చెప్పేసి కూడా మేనిఫెస్టోలో ప్రకటించడం జరుగుతోంది. ఏదైతే దుల్హన్ పథకం ఉందో 1,00,000 రూపాయలు చేసేటువంటి పరిస్థితులకి మేము అమలు చేస్తామని చెప్పేసి, వాళ్ళకు ఆ సాయం చేస్తామని చెప్పేసి మా ప్రభుత్వం తరఫున, మా పార్టీ తరఫున మేము మాటిస్తా ఉన్నాం. ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం. మరి ఈ రోజున మైనారిటీలందరూ కూడా ఆయన మాట వినే పరిస్థితి కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తున్నటువంటి మాట వినే పరిస్థితి కానీ లేరు. ఎందుకంటే అదే ఎన్ఆర్సీ, సిఏఏ బిల్లులను అమలు చేయడంలో లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ 25 మంది ఎంపీలు అందిస్తే ఈ రాష్ట్రంలోని ప్రజలు, ప్రత్యేకించి మైనార్టీలు గంపగుత్తిగా ఆయనకు మద్దతు తెలిపితే, అంతమంది ఎంపీలు ఎంపిక కాబడితే అంతమంది ఎంపీలు కూడా ఇదే బిల్లులకి మద్దతు తెలిపినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్సీపీ పార్టీ. ఆ పార్టీలో బీఫామ్ తీసుకొని ఆ పార్టీ మద్దతు తెలిపినటువంటి బిల్లులకు వ్యతిరేకంగా ఇవి మంచి బిల్లులు కాదని మాట్లాడుతున్నటువంటి ఒక అభ్యర్థి ఆలోచన విధానము అసలు ఒంటి మీద స్పృహ ఉందా లేదా ప్రజలు ఆలోచన చేసుకుంటున్నారు, మైనార్టీలు ఆలోచన చేసుకుంటున్నారు. అంటే వీళ్ళని రెచ్చగొట్టేటువంటి కార్యక్రమమే, వీళ్ళని మభ్యపెట్టేటువంటి కార్యక్రమమే, మత ఛాందసవాదుడుగా ఆలోచించేటువంటి కార్యక్రమమే. ఒకసారి ఆలోచన చేసుకోండి. గ్రామీణ ప్రాంతం పోతే ఇప్పుడు వస్తే నాకు టోపీ పెట్టారు, పెట్టించుకుంటాం మేము, తప్పేం కాదు. అది వాళ్ళు గౌరవిస్తారు, మేము గౌరవించుకుంటాం. మాకు కూడా వాళ్ళ ఆచార సాంప్రదాయాల్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తాము, వాటిని గౌరవిస్తాం కూడా. అవసరమైతే కొద్ది మేరకు ఆచరించైనా కూడా మంచిది కాబట్టి ముందుకు పోతాం కూడా. అది ఒకరినొకరికి గౌరవించుకునేటువంటి ఒక పద్ధతి ఈ సెక్యులర్ కంట్రీలో. అటువంటి పరిస్థితుల్లో ఈ అభ్యర్థి గ్రామీణ ప్రాంతానికి వస్తే కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయ కొట్టనంటాడు, బొట్టు పెడితే చేయి చూపిస్తాడు. ఒకసారి